sravanamasam అనంగానే అందరికీ ముఖ్యంగా గుర్తు వచ్చేది varalakshmivratam మాత్రమే కదా! ఆ రోజు అమ్మవారికి ఏం ప్రసాదాలు పెట్టాలి అని చెప్పి ఆలోచన ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది కదా! ఇప్పటి నుంచి ఏ చింత లేకుండా కేవలం గంట లోపల అయిపోయే ఈ 9 ప్రసాదాలను ట్రై చేయండి. మీ టైం సేవ్ అవుతుంది. పూజలో కూడా ధ్యాస ఎక్కువగా పెట్టుకోవచ్చు. నేను ఫాలో అయ్యే ఈ స్మార్ట్ వర్క్ వల్ల టైం సేవ్ అవుతుంది. అట్లనే ఏ కంగారు లేకుండా కూడా అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫాలో అయ్యే ట్రిక్ వచ్చేసి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవడం. ఇక్కడ నేను దద్దోజనంకి, పులిహోరకి, అలానే కొబ్బరన్నంకి ముందుగానే తాలింపు గింజలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. అది ఎలానో మీరు కూడా చూడండి. ఇక్కడ నేను 3 బౌల్స్ తీసుకుంటున్నాను. ఆ బౌల్స్‌లోకి శనగపప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను దద్దోజనంకి అండ్ కొబ్బరన్నంకి ఈక్వల్ క్వాంటిటీలో 1 స్పూన్ తీసుకుంటున్నాను. కానీ పులిహోరకి మాత్రం ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అట్లనే ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఇప్పుడు దద్దోజనం బౌల్లోకి హాఫ్ స్పూన్ మిరియాలు కూడా వేసుకుంటున్నాను. ఎండుమిర్చి 2గా తుంచుకొని 3 బౌల్స్లో కూడా ఈక్వల్గా తీసుకుంటున్నాను. సన్నగా గ్రేట్ చేసిన అల్లంని దద్దోజనం బౌల్లోకి తీసుకుంటున్నాను. అట్లనే పచ్చిమిర్చి చీలికలు కూడా ఈక్వల్ అమౌంట్లో తీసుకుంటున్నాను. కరివేపాకు కూడా ఈక్వల్ అమౌంట్లోనే తీసుకుంటున్నాను. అట్లనే జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటే ఇప్పుడు మన బౌల్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ బౌల్ ప్రిపరేషన్ అనేది మీరు ముందు రోజు నైటే చేసుకోవచ్చు, లేకపోతే వంటలు స్టార్ట్ చేయక ముందైనా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక 1 కేజీ వరకు రైస్ని వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాను. ఇందులోకి మనం ఎంత క్వాంటిటీ రైస్ తీసుకున్నామో దానికి డబల్ ఆఫ్ వాటర్ తీసుకొని పెట్టుకుంటున్నాను. ఈ రైస్ మనకి దద్దోజనంకి, పులిహోరకి, కొబ్బరన్నంకి, అట్లనే బెల్లం అన్నంకి కూడా యూజ్ అవుతుంది. అన్ని రైస్ ఐటమ్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా కాకుండా ఒకటేసారి ఇలా కుక్ చేసుకొని పెట్టుకుంటే మీ టైం అనేది సేవ్ అవుతుంది. ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 3 అవర్స్ ముందు వాష్ చేసుకొని నానబెట్టుకున్న శనగలని కుక్కర్లోకి వేసుకొని ఒక 1 స్పూన్ సాల్ట్, అట్లనే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని లిడ్ పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒకటే ప్రొసీజర్లో 2 స్వీట్ ఐటమ్స్ చేసుకుందాం. దానికోసం పాన్ పెట్టుకొని 2 కప్స్ రవ్వ, బొంబాయి రవ్వ అండి. 2 కప్స్ రవ్వకి 4 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఎట్లాంటి ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. అప్పుడే ఉండలు ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం కంపల్సరీ ఉండలు అనేవి వచ్చేస్తుంది. రవ్వ అనేది ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 కప్స్ ఆఫ్ షుగర్ తీసుకోవాలి. ఏ క్వాంటిటీలో అయితే రవ్వ తీసుకున్నామో అదే క్వాంటిటీలో కూడా షుగర్ తీసుకోవాలి. ఈ షుగర్ కూడా రవ్వకి మొత్తం కలిసేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఒక 5 మినిట్స్ తర్వాత రవ్వ మొత్తం ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక 2 స్పూన్స్ అంతా నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యిని కూడా ఒకసారి మంచిగా కలిపేసుకొని లో ఫ్లేమ్‌లోనే పెట్టుకొని ఇంకొంచెం సేపటి వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ముందుగా ఉడకబెట్టిన శనగలు కూడా రెడీ అయిపోయినాయి. లిడ్ తీసేసుకొని స్ట్రెయిన్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ శనగల్లో నుంచి మొత్తం వాటర్ అనేది పోయిన తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ముందుగా ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక స్పూన్ అంత శనగపప్పు, ఒక స్పూన్ అంత మినప్పప్పు, కొంచెం అంత జీలకర్ర, అట్లనే ఆవాలు, గుప్పెడు కల్లమాకు, అట్లనే ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు మంచిగా ఎగిన తర్వాత ముందుగా ఉడకబెట్టిన శనగలు కూడా ఇందులో వేసుకోవాలి. తాలింపు శనగలకు మొత్తం పట్టేంత వరకు కలుపుకొని అట్లనే లో ఫ్లేమ్‌లో పెట్టి ఒక 2 నిమిషాల వరకు అట్లనే ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. శనగలు కూడా రెడీ అయిపోయినట్టే. ఈలోపు రైస్‌కి కూడా 2 విజిల్స్ వచ్చేసినాయి. మనం వెంటనే ఎయిర్ తీసేయాలి. లేకపోతే అలానే ఉంచేస్తే ఎక్కువ మెత్తగా అయిపోతుంది. మనం పులిహోరకి వాటికి కావాలి కాబట్టి కొంచెం మెతుకు మెతుకు పొల్లు పొల్లు ఉంటే మంచిగొస్తుంది. రైస్ అనేది ఇట్లా పార్టీషన్ చేసుకోండి. హాఫ్ పార్ట్ మొత్తం నేను ఇక్కడ కొబ్బరన్నంకి, పులిహోరకి వాడుతున్నాను. దానికోసం అని చెప్పి తీసి చల్లారడానికి పక్కన ఇంకొక బౌల్‌లో పెట్టుకుంటున్నాను. ఇంకా సగం అనేది ఉంది కదా! ఇప్పుడు ఈ సగంలో మళ్ళీ సగం చేస్తున్నాను. ఇప్పుడు ఇది దద్దోజనంకి తీసి ఒక ప్లేట్‌లోకి చల్లారడానికి పెట్టుకుంటున్నాను. సగం అన్నం మొత్తం దద్దోజనంకి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన సగం మొత్తం కుక్కర్‌లో అలానే పెట్టేసుకొని అదే గెంటెతోని ఇలా స్మాష్ చేసుకోండి మెత్తగా అవ్వడానికి. ఇప్పుడు ఇదే బౌల్‌లో మనం బెల్లం అన్నం వండుదాం. అందుకే ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని పెట్టుకోండి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇందులోకి 1 గ్లాస్ అంతా కాచి చల్లార్చిన పాలని పోసుకొని మళ్ళీ అలానే గెంటెతోని మెదుపుతూ కలుపుకోండి. ఇంకా మెత్తగా అవుతుంది. ఇలా పూర్తిగా మెత్తగైన తర్వాత ఇంకొక గ్లాస్ పాలను కూడా పోసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని లో ఫ్లేమ్‌లో ఉడికించుకోండి. వేడి మీద ఉన్నప్పుడు బెల్లం అనేది డైరెక్ట్‌గా వేస్తే పాలని విరిగిపోతుంది కదా! అలా కాకుండా ముందుగానే ఇక్కడ ఒక కప్ అంత బెల్లంకి ఒక కప్ అంత వాటర్ పోసుకొని ఒకసారి నార్మల్‌గా మరిగించేసుకొని జల్లెడతోని వడగట్టేసుకొని పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం ముందుగా ఉడికించిన రైస్‌లోకి ఈ బెల్లం పానకం మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని మొత్తం ఒకసారి ఉడికించేసుకోండి. ఆలోపు పక్కన ఇంకొక ప్యాన్‌లోకి నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకుందాం. చిన్న కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకొని మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. నేనైతే ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్ అట్లనే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి కూడా తీసుకుంటున్నాను. కొబ్బరి వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని మంచిగా ఒకసారి కాలిన తర్వాత ఇప్పుడు ఏదైతే బెల్లం అన్నం ఉందో అందులోకి యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని వేపిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. బెల్లం అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ కొబ్బరన్నం కోసమని ఒక పాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, మనం ముందుగానే తాలింపు కోసం అని చెప్పేసి ఒక స్మార్ట్ వర్క్ చేసి బౌల్ ప్రాసెస్ పెట్టుకున్నాం కదా! అందులో నుంచి కొబ్బరన్నం బౌల్‌ని తీసుకొని ఆ తాలింపు మొత్తం ఇందులో వేసుకోండి. జరంత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఏంపుకోవాలి. ఇట్లా మంచిగా వేగిన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుము మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత మనం ముందుగాల రైస్ తీసి పెట్టుకున్నాం కదా! కొబ్బరి రైస్ కోసం. ఆ రైస్‌ని మొత్తం ఇందులో వేసుకొని మంచిగా కొబ్బరితో పాటు రైస్ కూడా కలిసేంత వరకు కలుపుకోవాలి. మొత్తం మంచిగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్ ఏసుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూన్ అంత సాల్ట్ ఏసుకొని, సాల్ట్ కూడా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని, స్టవ్ కొంచెం లో ఫ్లేమ్‌లో పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దద్దోజనం కోసం అని చెప్పేసి ఒక బౌల్‌లోకి పెరుగును వేసుకోవాలి. నేను ఇక్కడ ఇంట్లోనే తయారు చేసిన పెరుగుని తీసుకుంటున్నాను. టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ పెరుగుని ఒకసారి చిలక కొట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రైస్ తీసుకొని ఏదైతే ఈ పెరుగుందో ఈ పెరుగును మొత్తం రైస్‌లోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వీలైనంత వరకు చేయితోనే కలపండి. అప్పుడే మెతుకు మెతుకు అనేది బాగా కలుస్తుంది. ఇప్పుడు ఈ టేస్ట్ అనేది పెంచడానికి ఒక గ్లాస్ అంతా కాచి చల్లార్చిన పాలు కూడా పోసుకొని కలుపుకోండి. ఇప్పుడు మీ టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్ ఏసుకొని, కాచి చల్లార్చిన పాలని కొన్ని కొన్నిగా పోసుకుంటూ మంచి ఒక కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. రైస్ అనేది మరీ గట్టిగా కాకుండా పల్చగానే ఉండాలి. ఇప్పుడు తాలింపు కోసం అని చెప్పేసి ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ అంతా ఆయిల్ పోసుకొని, మనం ఏదైతే దద్దోజనం కోసం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో బౌల్, దాంట్లో ఎక్స్ట్రాగా మనం అల్లం అట్లనే మిరియాలు కూడా వేసుకున్నాం. ఆ తాలింపును మొత్తం తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. తాలింపు మంచిగా వేగి కలర్ చేంజ్ అయ్యే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఏదైతే పెరుగన్నం కలిపి పెట్టుకున్నామో అందులోకి ఈ తాలింపు మొత్తం వేసుకొని ఒకసారి కలిపేసుకొని పెట్టుకుంటే మన దద్దోజనం కూడా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్ రైస్ ఐటమ్ వచ్చేసి పులిహోర. ఈ పులిహోర కోసం అదే పాన్‌లోకి ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్ పోసుకొని పల్లీలను వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. పల్లీలు మంచిగా వేగిన తర్వాత ముందుగా ఏదైతే పులిహోర తాలింపు కోసమని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా! ఆ తాలింపు గింజలు కూడా మొత్తం ఇందులో వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఈ తాలింపు గింజలు మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 1 ½ టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంగువ. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంగువ కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పులిహోర కోసం ఏదైతే రైస్ తీసుకున్నామో అందులోకి ఒక లెమన్ మొత్తం స్క్వీజ్ చేసుకోండి. మీరు పులిహోర ఎక్కువ క్వాంటిటీలో చేసినట్టయితే ఇంకొక లెమన్ని కూడా యాడ్ చేసుకోండి.
నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఆ నిమ్మరసం మొత్తం రైస్కి కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదా, అందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని ఈ రైస్లోకి తాలింపు మొత్తం వేసుకొని కలిపేసుకోవాలి. తాలింపు మొత్తం కలిసిన తర్వాత అంతే, పులిహోర కూడా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వడల కోసం అని చెప్పి ముందు రోజు నైటే మినప్పప్పుని నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా పూర్తిగా నానిన తర్వాత ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం.
ఎక్కువ వాటర్ కాకుండా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మిక్సీకి వేసుకోవాలి. బ్యాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్ ఉన్నట్టు. ఇప్పుడు ఈ బ్యాటర్లోకి అల్లం తరుగు, కలమాకు తరుగు, కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే జీలకర్ర, తగినంత ఉప్పు, ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఈ బ్యాటర్ని ఒక 5 మినిట్స్ వరకు బీట్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. అప్పుడే వడలు అనేది పొంగుతూ మంచిగా వస్తాయి. ఇప్పుడు చేతికి వాటర్ అప్లై చేసుకొని బ్యాటర్ని చేతిలోకి తీసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ అయితే మీడియం టు హై ఫ్లేమ్లో ఉండేలా చూసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత వడలు వాటంతట అవే తేలుతాయి. అప్పుడు మళ్ళీ ఒకసారి రివర్స్లో వేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచకుండా ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసి వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు పెరుగు వడ కోసం ఒక బౌల్లో వాటర్ పోసుకొని అప్పుడే తీసిన వేడివేడి ఉన్న వడలను వేసుకోండి. లేదు మీరు చల్లైన వడలు వేసుకోవాలనుకుంటే వాటర్ అనేది వామ్ చేసుకోండి. కొంచెం లైట్ వామ్ ఉన్న వాటిలలో వేసుకోండి. అప్పుడే ఆ క్రిస్పీనెస్ పోయి కొంచెం మెత్తగా ఉంటాయి వడలు లోపల కూడా. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ వాటర్లో నుంచి వడలు తీసేసి ఒక 50% వరకు వాటర్ అనేది తీసేయండి, మొత్తం మాత్రం తీయకండి. అలా ఉన్న వడలని ముందుగా చిలికిన పెరుగులో వేసేసుకోండి. మొత్తం అన్ని వడలు కూడా అలా వేసేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టేసుకొని ఈ పెరుగు వడల పైన వేసేసుకోండి. అంతే అయిపోతుంది. పెరుగు వడలు కూడా రెడీ అయినట్టే. మనం ముందుగా ఏదైతే రవ్వ కేసరి పెట్టుకున్నామో అది ఈ పాటికల్లా చల్లగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని ఆ రవ్వ కేసరిని తీసుకొని రౌండ్ బాల్స్ లా చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోనే 2 స్వీట్స్ చేస్తాం, అదేంటో చూడండి. ఇలా చుట్టుకున్న ఈ లడ్డూలని తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి. మీకు కావాల్సిన లడ్డూలు చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన రవ్వని చిన్న లడ్డూస్లా చేసుకొని ఫ్లాట్ షేప్లో ఒత్తుకోండి. వీటితోని అప్పాలు చేసుకుందాం. ఇలా మిగిలిన రవ్వ మొత్తం చేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఏదైతే లడ్డూలు చేసి పెట్టుకున్నామో వాటికి కొబ్బరి కోటింగ్ ఇద్దాం. కొబ్బరిని సన్నగా తురుముకొని ఆ తురుముకున్న కొబ్బరిని మొత్తం ఈ లడ్డూలకి పట్టేలా చేసుకుందాం. ఇలానే మిగిలిన లడ్డూలన్నీ చేసుకుందాం. అంతే, సింపుల్ రవ్వ కేసరి కొబ్బరి లడ్డు రెడీ. చాలా సింపుల్గా అయిపోయింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తీపి అప్పాల కోసం మనం ముందుగా అప్పాలను ఒత్తి పెట్టుకున్నాం కదా, అది వేడి నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక 5 మినిట్స్ వరకు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మంచిగా కాలుతున్న టైంలో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి కంపల్సరీ. అంతే, తీపి అప్పాలు కూడా రెడీ. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే ఇక 9 prasadalu రెడీ అయిపోయినాయి. చూసారా, కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే 1 అవర్ కూడా పట్టదు ఇవన్నీ చేసుకోవడానికి. మీరు ఖచ్చితంగా నేను చెప్పిన ట్రిక్స్ అన్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా 1 అవర్ లోపలనే అయిపోతుంది. ఇలా ఫాలో అయ్యి చేసుకుంటే తక్కువ టైంలో ఎక్కువ వంటలు అయిపోతాయి కాబట్టి ఇంకెక్కువసేపు పూజ చేసుకోవచ్చు, వంటల కోసం ఎట్లాంటి టెన్షన్ లేకుండా.
ఈ వరలక్ష్మి వ్రతంకి ఈ ప్రసాదాలన్నీ చేసి ఆ వరమహాలక్ష్మిని మీ ఇంటికి పిలిచేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఉంటా మరి, బాయ్, ఫిర్ మిలేంగే.